హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ అంజిని. ఈరోజు తారీఖు ఎనిమిది జనవరి రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు సోమవారం. యార్డుకైతే భారీగా మిర్చి బస్తాలు వచ్చినాయి. లక్ష పదివేలు బస్తాల దాకా వచ్చినాయి. గత సంవత్సరం ఇదే రోజుల్లో ఇరవై వేలు ఇరవై ఐదు వేల కంటే ఎక్కువ రాలేదు. ఈ సంవత్సరం పంట విస్తీర్ణం ఎక్కువ వేయటం వల్ల ఇప్పుడు యార్డుకి బస్తాలు ఎక్కువ వచ్చినాయి. మిరప రేట్లు ఎందుకు పెరుగుతాయి, ఎందుకు తగ్గుతాయి అంటే ప్రధాన కారణం కొనేవాళ్ళు ఎక్కువ మంది ఉంటే అమ్మేవాళ్ళు తక్కువ మంది ఉంటే మాత్రం రేటు పెరుగుతుంది. ఇక ఎందుకు తగ్గుతుంది అంటే కొనేవాళ్ళు తక్కువ మంది ఉండి అమ్మేవారు ఎక్కువ మంది ఉంటే
రేట్లు తగ్గుతాయి. ఈ సంవత్సరం.
అన్ని రకాలకి ఐదు వేల నుండి పదివేలు వరకు రేట్లు తగ్గాయి. గత పదిహేను సంవత్సరాల నుండి ఇంత భారీగా రేట్లు తగ్గటం అయితే ఎప్పుడు చూడలేదు. ఇదే మొదటిసారి. గతంలో కూడా రేట్లు పెరిగాయి, తగ్గాయి. కానీ రెండు వేలు మూడు వేలు మాత్రమే తగ్గుతా పెరుగుతూ ఉండేవి. ఇక ఎంత తగ్గినాయి అంటే తేజ ఇరవై ఐదు వేలు ఉండేది, ఇప్పుడు ఇరవై వేలకు వచ్చింది. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి ముప్పై రెండు వేలు ఉండే రేట్లు ఇప్పుడు పంతొమ్మిది వేలకు వచ్చాయి. ఆర్మూరు ఇరవై ఒక్క వెయ్యి ఉండే రేటు ఇప్పుడు పదిహేను వేలకు వచ్చాయి. ఇక ఎల్లో మిర్చి కూడా గతంలో ముప్పై ఐదు వేల నుంచి ముప్పై ఎనిమిది వేలు దాకా ఉండేవి, ఇప్పుడు పద్దెనిమిది వేలు దాకా వచ్చినాయి. ఇక తాలు తేజ తాలు పదిహేడు వేలు ఉండేది, ఇప్పుడు పదకొండు వేలకు వచ్చాయి. మిగతా తాళ్ళన్నీ కూడా పన్నెండు వేలు పదమూడు వేలు ఉండేవి కూడా ఇప్పుడు ఏడు వేలు ఎనిమిది వేలకు వచ్చాయి. ఇక గత సంవత్సరం ఇంత భారీగా రేట్లు పెరగడానికి కారణం ఈనాం వ్యవస్థ రావటం వల్ల. ఈనాం అంటే ఆన్లైన్ మార్కెట్ అండి. ఇట్లా చెప్తే మనకి ఈజీగా అర్థమవుద్ది. ఇక ఈ ఆన్లైన్ మార్కెటింగ్ వల్లనే పెరిగినందుకు కారణం అదే. ఇప్పుడు రేట్లు తగ్గడానికి కూడా పక్క దేశాల్లో పంట ఎలా ఉంది, అక్కడ పరిస్థితులను బట్టి కూడా రేట్లు పెరుగుతూ తగ్గుతూ ఉంటాయి. మనకి మాత్రం రైతులు ప్రధానంగా చెప్పే కారణం ఏంటంటే, చైనా వాళ్ళు కూడా ఎక్కువ మిరప తోటలు వేసి పంట పెంచుకున్నారు. అందుకనే వాళ్ళు మన దగ్గర నుంచి మిరపకాయలు కొంటలేదు కాబట్టి ఆర్డర్లు తక్కువ ఉండి రేట్లు తగ్గాయని చెప్తున్నారు. ఇక మొత్తం మీద అయితే ఈ రేట్లకి రైతులకి గిట్టుబాటు కాదండి. ఇక మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఉంటా ఫ్రెండ్స్, నేను మీ అంజిని.